ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 23. భయంకరమైన క్షయవ్యాధితో బాధపడుతున్న శివశంకర్ దీక్షిత్కు ఒక రాత్రి కలలో ఎవరో ముస్లిం మహాత్ముని పటం కనిపించింది. అతడు నమస్కరిస్తుండగా స్వప్నంలోనే ఒక ఫకీరు అతడి నొసటా ఊది పెట్టి త్వరలో రోగం తగ్గుతుందని చెప్పాడు. మొదట అతడు ఆ స్వప్నాన్ని పట్టించుకోలేదు. కానీ నాటి నుంచి ఏ మందు లేకుండానే వ్యాధి తగ్గిపోయింది. ఆ సంగతి విని ఆ ఫకీరు sai అయి ఉండవచ్చునని ఒక మిత్రుడు చెప్పాడు. 4 రోజుల తర్వాత పిల్లలు ఆడుకుంటూ ఉండగా ఒక కాగితం అతని ముందు పడేసి వెళ్లారు. అందులో sai సమాధి చిత్రము, దానిపైన ఒక sai పటము ఉన్నాయి. తనకు స్వప్న దర్శనమిచ్చినది వారేనని గుర్తించి అతడు షిరిడీ వెళ్ళాడు. కానీ అక్కడ సమాధి మీద చిత్రపటానికి బదులు పాలరాతి విగ్రహం ఉంది. భక్తులను విచారించగా 1956 వరకు అక్కడ చిత్రపటమే ఉండేదని, ఆ సంవత్సరమే విగ్రహం ప్రతిష్ఠించారని చెప్పి ఆ ఫోటోను చూపారు. చిత్తూరు జిల్లాలోని ఒక గ్రామంలో 1959లో మొహరం పండగ నాడు ముస్లింలందరూ చేరారు. మౌల్వీ కూడా సిద్ధమయ్యాడు. కానీ పీరు ఎత్తవలసిన భక్తుడు రాలేదు. అప్పుడు అక్కడ ఉన్న కె తిరువెంగళంను పీరు ఎత్తమన్నారు. అతడి నడుముకు పీరుకొయ్య కట్టి ఆ గుడ్డతో అతని ముఖం కప్పారు. వెంటనే అతనికి బాహ్యస్మృతి తప్పింది. నాకు ఒక్కసారిగా మెరుపుల కాంతి కనిపించింది. ఎక్కడా చిన్న రాయి కానీ గడ్డిపోచగానీ లేని బ్రహ్మాండమైన మైదానం అన్ని వైపులా కనిపించింది. చిన్న పిల్లవానిలా ఉన్న నా వైపు చేతులు చాపుతూ దూరంలో ఒక ముసలాయన కనిపించారు. ఇంతలో ఎవరో నన్ను కదిలించడంతో నాకు మెలకువ వచ్చింది. అప్పట్నుంచి భక్తి గీతాలు, భగవద్గీత విన్నా, వెంకటేశ్వర స్వామిని చూసినా శరీరమంతా వణికి కన్నీరు కారుతుంది. ఒకసారి sai పటం కొన్నాను. ఎందుకోగాని ఆ మూర్తి నాకెంతో పరిచయంగా ఉంది. ఒకరోజు రేడియోలో భక్తి గీతము, నామావళి వినేసరికి నాకు బాహ్యస్మృతి తప్పి అలనాడు పీరునెత్తినప్పటి దర్శనమే అయింది. అప్పుడు నాకు దర్శనమిచ్చిన మహానీయుడు సాయిబాబా అని గుర్తించగలిగాను అని వ్రాస్తున్నాడు ఆ ధన్యజీవి. నెల్లూరులో డాక్టర్ రాజగోపాలాచారికి 1938లో ఒకరోజు కలలో ఒక ఫకీరు కనిపించారు. ఆయన మోకాళ్ల వరకు పుండ్లున్నాయి. మరురోజు గోడకున్న పటాల మధ్యనున్న బాబా పటంపై వారి దృష్టి పడింది. అందులో బాబాకు మోకాళ్ల వరకు చదలు బట్టి ఉన్నాయి. సాయికి వారి పటానికి భేదం లేదని డాక్టర్ గుర్తించాడు. నాటి నుంచి వారింట సాయి భజన పూజ ప్రారంభించారు. కొంతకాలానికి నెల్లూరులో చక్కని సాయి మందిరం వెలిసింది. బీబీ దూబే 1957లో ప్రమాదకరమైన ఉదరరోగంతో చాలా కాలం బాధపడ్డాడు. వైద్యులు కూడా ఆశ వదలడంతో శ్రీకృష్ణుని ధ్యానిస్తున్నాడు. నాటి తెల్లవారుజామున కలలో కఫ్ని తలకు గుడ్డ ధరించిన ఒక మహనీయుడు కనిపించాడు. వెంటనే అతడు ఆహా, ఈయనే నా గురువు అని కేక పెట్టాడు. ఆ కేకకు అతనికే మెలకువ వచ్చింది. అయినా ఆ సంగతి అతనెవరికీ చెప్పలేదు. సంవత్సరాలు దొర్లిపోతున్నా ఆ మహనీయుడు మరుపు రాలేదు. ఆయన గురించి ఏమైనా తెలుస్తుందేమోనని ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు, పత్రికలు చదువుతుండేవాడు. అతనికి 1970లో హోమంగాబాద్ బదిలీ అయింది. అతడక్కడ ఒక షాపులో ఆ మహనీయుని పటం చూసి విచారిస్తే ఆయన షిరిడీ సాయిబాబా అని మాత్రమే చెప్పగలిగారు. తరువాత 1972లో ఉద్యోగరీత్యా సిపారియాకు వెళ్ళినప్పుడు అతని మిత్రుడు తన ఇంట్లో సాయి పటం చూపి ఆయన లీలలు వివరించాడు. తరువాత అతడు 1973లో షిరిడీ వెళ్ళి అప్పటి నుంచి సాయిని కొలుచుకుంటున్నాడు.